Hi friends, welcome to our channel. Shri వికారనామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది నుంచి కొన్ని రాసుల వారికి మాత్రం రాజయోగం పట్టబోతుంది. ఇన్నాళ్ళు పడిన కష్టాలు మొత్తం తొలగిపోయి ఎంతో మంచి కాలాన్ని వీళ్ళు పొందబోతున్నారు. ఇప్పటివరకు వీళ్ళ తల తలపై ఉన్న అష్ట కష్టాలు మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా వీళ్ళ జీవితం గడుస్తుంది. మరి ఆ రాసులు ఏవి అంటే కుంభరాశి, తులరాశి, సింహరాశి, మీనరాశి. ఈ నాలుగు రాశుల వారి జీవితాలు ఈ రెండు వేల పంతొమ్మిది నుండి టర్న్ అవ్వబోతున్నాయి. వీళ్ళు ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా విజయాన్ని సంపాదిస్తారు. అనుకోని రీతిలో డబ్బు వచ్చి పడుతుంది. ఎప్పటి నుంచో పెళ్ళి కాక బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ రెండు వేల పంతొమ్మిది మార్చిలోపు పెళ్ళి అవుతుంది. వ్యాపారంలో నష్టపోతున్న వాళ్ళందరూ ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి మంచి మంచి లాభాలని గడిస్తారు. సమాజంలో మంచి కీర్తిని పొందుతారు. కుటుంబ పరంగా మీకు అందరి సహకారం లభిస్తుంది. ఈ రాసుల వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఖచ్చితంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని మొదలుపెట్టాలి. అలా మొదలుపెట్టినట్లయితే మీకు ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. ఈ రాసుల వారి జన్మ నక్షత్రాన్ని బట్టి కొంతమందికి ఆకస్మిక ధనయోగం కూడా ఉంది. లాటరీ వల్లనో లేదా దొరకడం వల్లనో లేదా నిధుల వల్లనో వారి జాతక నక్షత్రం బట్టి కోట్లు గడిస్తారు.